ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుక పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి ప్రేమ్జీ దొరాబ్జీ గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ప్రేమ్జీ దొరాబ్జీ ఒక జొరాస్ట్రియన్, ఒక పార్సీ మతస్థుడు. ఆయనకు చెన్నైలో ఒక సినిమా థియేటర్ కూడా ఉంది. ప్రేమ్జీకి చిన్నప్పటి నుండి సాధువులన్నా సన్యాసులన్నా భక్తి ఎక్కువ. ఎక్కడైనా కూడా మహాత్ములు ఉన్నారని వినగానే ఆయన వారి వద్దకెళ్ళి సాష్టాంగపడేవారు. ఆయన పిచ్చిని కనిపెట్టి ఆయన కుటుంబ స్నేహితులు ప్రేమ్జీ ఫలానా చోట ఒక గొప్ప మహాత్ముడు ఉన్నారు అని చెప్పేవారు. ఆయన పూలు పండ్లు వగైరాలు తీసుకుని అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఎవరూ ఉండేవారు కాదు. ఈ విధంగా వారు ఆయన్ని ఆట పట్టించేవారు. వారు ఆయనను ఆట పట్టించారని తెలిసినా ఆయన కోపగించేవారు కాదు. తర్వాత వాటిని తలుచుకుంటూ ఆయన, నేనెప్పుడూ బాధపడలేదు, కోపగించను లేదు. నాకు ఆ క్షణాలు చాలా విలువైనవి. ఎందుకంటే ఒక మహాత్ముని చూడబోతున్నాననే భావనతో నేనప్పుడు ఉన్నాను కనుక అన్నారు. ఒకసారి ఒక వ్యక్తిని నిజమైన మహాత్ముడిని నమ్మి ఆయన మోసగించబడ్డారు. ఆ సాధువు ఒక అతీంద్రియ శక్తులు కలవారు, అంటే క్షుద్రశక్తులు కలవాడు. ఆలోచనలను చదవటంలో దిట్ట. మొదటిసారి ఆయన సాధువును కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన కారులోనే ఉన్నారు. ఆయన స్నేహితులు ముందుగా సాధువు దగ్గరికి వెళ్ళారు. వారికి మిక్కిలి ఆశ్చర్యం కలిగేట్లుగా ఆయన, మీరు ప్రేమ్జీ దొరాబ్జీని కారులోనే ఎందుకు వదిలెళ్లారు? ఆయనను ఇక్కడకు తీసుకుని రండి అన్నారు. ప్రేమ్జీ ఆయనను కలిసినప్పుడు సాధువు ఆయన ఆయనను కలిసినప్పుడు సాధువు ఆయన ఆలోచనలను చదివారు. ప్రేమ్జీ చాలా సంతోషించి ఆయనను చాలా గొప్ప మహాత్మునిగా భావించి ఆయన వద్దకు తరచుగా వెళ్ళేవారు. త్వరలోనే ఆ సాధువు ఆయన వద్ద నుండి డబ్బు గుంజటం మొదలుపెట్టారు. ఒకసారి ఆయన ప్రేమ్జీ వల్ల సాధ్యపడనటువంటి పెద్ద మొత్తాన్ని ఇమ్మని కోరారు. ఇది నాకు అసాధ్యము అని ఆయన చెప్పినప్పుడు సాధువు, మీరు ఆ సొమ్ము తీసుకొని రానట్లయితే నేను మిమ్మల్ని శపిస్తాను, మీ మొత్తం కుటుంబం నాశనమవుతుంది అని బెదిరించారు. ప్రేమ్జీ ఇంటికి వచ్చేసరికి ఆయన పెద్ద కుమార్తె జబ్బు పడింది. రోజులు గడిచే కొద్దీ ఆమె పరిస్థితి క్షీణించసాగింది. ఆయన వెంటనే సాధువు వద్దకెళ్ళి, దయచేసి మీ శాపాన్ని ఉపసంహరించుకోండి, నా కుమార్తె చనిపోయేట్లుంది అన్నారు. సాధువు ఏమాత్రం చలించలేదు. మీరు డబ్బు ఇస్తే కానీ నేను శాపాన్ని ఉపసంహరించను అన్నారు ఆ సాధువు. ఆయన ఇంటికి వచ్చేసరికి ఆయన కుమార్తె మరణించింది. ఆయన భార్య జబ్బుతో ఉన్నారు. ఆయన భయంతోనూ దుఃఖంతోనూ తల్లడిల్లిపోయారు. ఆయన అన్నగారైన దాదీబా అప్పుడే దినపత్రికలో గుప్త భారతంలో నా అన్వేషణ అనే పుస్తకంపై వ్రాయబడిన వ్యాఖ్యను చదివారు. ఆయన దొరాబ్జీపై జాలితో, తమ్ముడు, నేను ఇప్పుడే దక్షిణ భారతదేశంలో గల ఒక గొప్ప మహాత్ముని గురించి చదివాను, నువ్వు రక్షణ కొరకై ఆయన వద్దకు వెళ్ళు అన్నారు. ఆ విధంగా పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ప్రేమ్జీ భగవాన్ వద్దకు వచ్చారు. భగవాన్తో ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం లేదు, కానీ భగవాన్ కొండపైకి వెళ్ళేప్పుడు ఒంటరిగా ఆయనతో వెళ్ళవచ్చు. భగవాన్ కొండపైకి వెళ్ళినప్పుడు ప్రేమ్జీ ఆయనను అనుసరించి తన కష్టాలన్నింటినీ వెళ్ళబోసుకున్నాడు. భగవాన్, ఇది నా పరిస్థితి, ఈ పాటికి నా భార్య బ్రతికి ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు అన్నారు. భగవాన్ ఆగి ఆయన వైపు కొంతసేపు చూసి, వాళ్ళు అంతవరకు మాత్రమే వెళ్ళగలరు, మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు, ఎల్లప్పుడూ మీకు రక్షణ ఉంటుంది, ప్రశాంతంగా వెళ్ళండి అన్నారు. ఒక వస్త్రము తనపై నుండి జారిపోయినట్లుగా తనలోని భయాందోళనలు తొలగిపోవటం ఆయన గ్రహించారు. మాస్టర్ అనే పదము ఆయన హృదయంలో నుండి వెలువడింది. ఆయనే మొదటిసారిగా మహర్షిని మాస్టర్ అని సంబోధించింది. అప్పటి నుండి ఆయన మాస్టర్ మాస్టర్ అని అనుకుంటూ ఉండేవారు. ఆయన ఇంటికి తిరిగి వెళ్ళేసరికి ఒక అద్భుతమే జరిగింది. జబ్బుతో ఉన్నటువంటి ఆయన భార్య ఊహించని విధంగా కోలుకున్నారు. అప్పటి నుండి ప్రేమ్జీ ముంబై నుండి భగవాన్ను దర్శించడానికి వస్తుండేవారు. పంతొమ్మిది వందల నలభై రెండులో అదృష్టవశాత్తు ఆయన వ్యాపారం చెన్నైకి మారింది. ఆయన ఒక సినిమా హాలుకు స్వంతదారుడయ్యాడు. దాంతో ఆయనకు తలుచుకున్నప్పుడల్లా భగవాన్ వద్దకు వెళ్లేందుకు వీలు కలిగింది. భగవాన్ సన్నిధిలో ఆయనకు సందేహాలు, ప్రశ్నలు ఉండేవే కాదు. ఆయన భగవాన్ సన్నిధిలో దివ్యత్వం ఈ క్షణంలో ఇక్కడనే ఉన్నది అన్న భావంతో ఉండేవారు. ఆయన భగవాన్ వద్దకు వెళ్ళిన మరుక్షణమే ఆయన మనసులో ఏదైనా సందేహం ఉంటే భగవాన్ యొక్క ఒక్క చూపుతోనే తొలగిపోయేది. కొన్నిసార్లు ఆయన మనసులోని ప్రశ్ననే ఇతరులు ఎవరో అడిగేవారు. భగవాన్ దానికి సమాధానం ఇచ్చేవారు. అందుకని ఆయన ఎప్పుడూ భగవాన్ని ప్రశ్నలు అడగవలసిన అవసరం ఉండేదే కాదు. తానున్నది శరణాగతి మార్గంలోనే అన్నది ఆయనకు అర్థమైంది. ఆయన భగవాన్ వద్దకు వెళ్ళినప్పుడు జొరాస్ట్రియన్ సాంప్రదాయానుసారము వల్ల టోపీని ధరించి ఉండేవారు. ఆ టోపీతోనే ఆయనకు నమస్కరించేవారు. భారతదేశంలో తనకంటే ఉన్నతుల వద్దకు వెళ్ళినప్పుడు టోపీని తీసివేసే అలవాటుంది. అందుకని మిగిలిన భక్తులు ప్రేమ్జీతో భగవాన్ సన్నిధిలో టోపీ ధరించి ఉండటం ఆయనను అవమానించడమే అని చెప్పారు. అది విన్న వెంటనే భగవాను, జొరాస్ట్రియన్ ఆచారం ప్రకారం ఎవరైనా పెద్దల వద్దకు వెళ్ళినప్పుడు టోపీ ధరించి ఉండాలి, ప్రేమ్జీ చేస్తున్న పని సరైందే అన్నారు. అప్పటికీ కొంతమంది జొరాస్ట్రియన్లు భగవాన్ వద్దకు వస్తున్నప్పటికీ వారెవరూ భగవాన్కు తమ అలవాట్ల గురించి, ఆచారాల గురించి చెప్పలేదు.
ప్రేమ్జీ చెన్నైలో స్థిరపడుటకు నిశ్చయించుకున్నప్పుడు ఆయన స్నేహితుడొకరు చాలా విస్తీర్ణము గల స్థలమును అందులోని బిల్డింగులతో సహా చాలా తక్కువ ధరకు ఆయనకు ఇచ్చేస్తానని చెప్పారు. అది ఒక వితంతువుకు చెందిన ఆస్తి. అది చాలా తక్కువ ధర అవడం వల్ల ప్రేమ్జీ దాన్ని కొనుటచే తాను అత్యంత ధనవంతుడవుతాను అనే భావనతో ఆ స్థలాన్ని కొనవలననే కోరికతో ఉన్నారు. కానీ దానికి భగవాన్ ఆమోదం పొందాలని ఆయన భావించారు. ఆయన ఆశ్రమమునకు వెళ్ళి భగవాన్ సన్నిధిలో కూర్చొని తనకు మార్గనిర్దేశం చెయ్యమని మనసులోనే కోరుకున్నారు. కొంతసేపటి తర్వాత ఒక భక్తుడు భగవాన్ని ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నకు దీర్ఘమైన జవాబును ఇస్తూ ప్రేమ్జీ వైపు నవ్వుతూ చూసి, ఇప్పటికే గతంలో పోగు చేసుకున్న వాటి భారంతో సతమవు సతమతమవుతూ ఇంకా కొన్నింటిని కొని తెచ్చుకుంటే ఎందుకు, దాని వలన ఇంకా భారాలు పెరిగిపోతాయి అన్నారు. ప్రేమ్జీ ఆ ఆస్తిని కొనాలనే ఆలోచనను విరమించారు. కొన్ని సంవత్సరముల తర్వాత దాన్ని కొన్న వ్యక్తి అంతులేని బాధాకరమైన లావాదేవీలతో బాధపడుతున్నట్లు తెలిసింది. కేకే నంబియారు ఒక మూవీ కెమెరాను తెచ్చి భగవాన్ చిత్రాలు తీయగా ప్రేమ్జీ మంచి ప్రాచుర్యం చెందిన మహాత్ములైన తుకారాము, మీరా, నందనారు అనువారి భక్తి చిత్రాలను భగవాన్ చూచుట కొరకై తెచ్చేవారు. మూవీ ప్రొజెక్టరు స్క్రీను కలిగి ఉన్న ఒక భక్తుని సాయంతో ప్రేమ్జీ ఆ సినిమాలను ఆశ్రమ భోజనశాలలో రాత్రిపూట భగవాన్కు వేసి చూపించేవారు. భగవాన్ ఆ సినిమాలు చూసేటప్పుడు ఆయన ప్రక్కనే కూర్చునే అదృష్టం నాకు దక్కింది. భగవాన్ హాస్యపూరితమైన సందర్భాలలో నవ్వుతూ ఆనందిస్తూ ఆధ్యాత్మిక ఆనందంలో ఆ భక్తులు ఒలలాడుతున్నప్పుడు ఆయన తన్మయత్వంతో కన్నీరు కార్చటం అది నిన్ననే నిన్ననే జరిగినంత స్పష్టంగా నాకు జ్ఞాపకం ఉంది. కానీ సినిమా అయిపోయిన తర్వాత ఆయనలో లేస మాత్రమైన సంచలనం కానీ చూసిన వాటి యొక్క ప్రభావము ఉండేది కాదు. భగవాన్ చక్కటి దర్పణం వంటి వారు అని చెప్పుటకు అదే గుర్తు. ఆయన తన ఎదురుగా జరిగిన ప్రతి దాన్ని ప్రతిబింబింపచేసేవారు. ఇన్ని రోజుల తర్వాత దానిని గుర్తు చేసుకుంటే ఒక జ్ఞాని యొక్క నిజస్థితిని గ్రహించటానికి నాకు ఈ అనుభవం తోడ్పడినట్లు నాకు అనిపిస్తుంది. అటువంటి పరిపూర్ణమైన ఆంతరిక స్థితిలో జ్ఞాని తన చుట్టూ జరిగే సంఘటనలతో ఏమాత్రం సంబంధం లేకుండా ఉండేవారు. భగవాన్ చివరి రోజుల్లో ప్రేమ్జీ అందరి వల్లే అందరి వల్లనే భగవాన్ దర్శనం కొరకై వరుసలో నిల్చొని ఉన్నారు. ఆయనకు ఆయన భగవాన్ ఎదురుగా వచ్చినప్పుడు జంద్ అవెస్తాలోని పద్యాలను మననం చేసుకుంటున్నారు. భగవాన్ ఆయన వైపు తిరిగి నవ్వుతూ, అది ఉదయించే సూర్యుడు కాదు, అస్తమించే సూర్యుడు అన్నారు.
స్వచ్ఛమైన పర్షియన్ భాషలో ఉండి తనచే మననం చేయబడుతున్న ఆ పద్యాలు ఉదయించే సూర్యుని ఉద్దేశించినవే అవటం వల్ల ప్రేమ్జీ ఆశ్చర్యపడ్డారు. మీరు పూర్తిగా వేరే మతాన్ని అనుసరించేవారుగా మీకు భగవాన్ అనుసరించటంలో భగవాన్ని అనుసరించటంలో ఏదైనా సందిగ్ధం తలెత్తిందా అని నేను ఆయన్ని అడిగాను. ఏ విధమైన సందిగ్ధతకు ఇచ్చట తావులేదు. నిజానికి మా మతము చెప్పే బోధల సారము భగవాన్ బోధల సారము ఒకటే అన్నారు ప్రేమ్జీ. అనుదినము భగవాన్తో అనే పుస్తకం దీనికి వివరణ ఇస్తుంది. ఆ రోజు సాయంత్రము పారాయణ అయిపోయిన తర్వాత మునగాల వెంకట్రామయ్య భగవాన్ వద్దకు వచ్చి ఇలా చెప్పారు. శ్రీమతి తలయార్ ఖాన్ మైసూరుకు చెందిన సర్ మీర్జా ఇస్మాయిల్ స్నేహితులొకరు గిరిపైన కూర్చొని భగవాన్ గురించి గిరి గురించి మాట్లాడుకుంటున్నారు. తలయార్ ఖాన్, భగవాన్ నడిచే దైవము, మన ప్రార్థనలన్నింటికీ ఆయన సమాధానమిస్తారు. ఈ కొండ కేవలం భగవంతుడే అంటారాయన. నేను ఈ విషయాన్ని అర్థం చేసుకోలేదు, కానీ భగవాన్ చెప్పారు కాబట్టి నేను దాన్ని నమ్ముతాను. అప్పుడు ఆమె పార్సీ స్నేహితుడు, మన పార్సీ మత నమ్మకం ప్రకారము ఇప్పుడు వర్షం పడితే ఇది నిజమని నమ్ముతాను అన్నారు. వారికి సన్నని వర్షము శుభసూచకం. వెనువెంటనే వర్షపు జల్లులు పడి వారు పూర్తిగా తడిసి ముద్దయి కొండ దిగి వచ్చేసి నాతో ఆ విషయాన్ని చెప్పారు. ప్రేమ్జీ దొరాబ్జీ ఎప్పుడూ మహాత్ముల గొప్పతనాన్ని గురించి నాకు చెప్తూ ఉండేవారు. మీరాబాయి, తుకారాము, తులసీదాసు, సూరదాసుల వంటి మహాత్ముల ఎడలగల భక్తితో ఆయన హృదయం నిండి ఉండేది. వారిలో ఎవరి గురించి ప్రసక్తి వచ్చినా వారి పద్యాలను చదివి వాటిని అనువదించి చెప్పేవారు. ఆయన నాకెల్లప్పుడూ మహాత్ముల అడుగుజాడలను అనుసరించు, వారిని పూజించు అని చెప్పేవారు. బహుశా అందుకే నాకు మహాత్ములను వెతుక్కుంటూ వెళ్ళే పిచ్చి కాస్త పట్టినట్లుంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఒకరోజు ప్రేమ్జీ కుమారుడు దొరాబ్ ప్రేమ్జీ ఆశ్రమానికి వచ్చి నన్ను కారు ఎక్కమని అడిగారు. ఆయన తనతో పాటు నన్ను చెన్నై తీసుకుని వెళ్ళారు. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని టీ తీసుకున్న తర్వాత మరలా కారులో కూర్చోమన్నారు. దారిలో ఆయన ఆశ్రమంలో కారు ఎక్కమని చెప్పినప్పుడు మీరు నన్ను ఎక్కడకు తీసుకెళ్ళదలిచారు అని మీరు నన్ను అడగలేదు. ఇక్కడ కూడా ఎక్కడికి వెళ్తున్నామని అడగకుండానే మీరు కారు ఎక్కేశారు, ఎందుకని అని నన్ను నన్ను అడిగారు. నేనప్పుడు, దొరాబ్, మీరు ఏదో ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని కలిగించే చోటుకే నన్ను తీసుకుని వెళ్తున్నారని నాకు తెలుసు అన్నాను. నా జవాబుతో ఆయన సంతోషించి, అవును, అడయార్లోని వసంత విహార్ అనే చోటుకు గొప్ప మహాత్ముడైన జిడ్డు కృష్ణమూర్తి ప్రసంగాన్ని వినడం కొరకే మిమ్మల్ని తీసుకుని వెళ్తున్నాను అని చెప్పారు.
అది విని నాలో నేను నవ్వుకున్నాను. నాకు తెలిసినంత వరకు మహాత్ములు బాబా అని, భగవాన్ అని, స్వామి అని, మహారాజా అని సంబోధించబడతారు. తన ఇంటి పేరుతో సహా సంబోధింపబడే మహాత్ముని నేను చూడలేదు. కానీ పెద్ద వృక్షం కింద ప్లాట్ఫారం మీద కూర్చొని ఉన్న కృష్ణాజీని చూడగానే నా హృదయాంతరాలలో ఈయన ఒక జ్ఞాని అని స్ఫురించింది. ఈ భావం నాలో తన్మయత్వంలో నిండిన విస్ఫోటనాన్ని కల్పించింది. ఆయన పలికిన మొదటి వాక్యము నాలో రెండవ విస్ఫోటనాన్ని కలిగించింది. మీ లోపల గనుక సత్యం లేకుంటే మీ బయట కూడా సత్యం ఉండదు అనే విషయాన్ని నిశ్చయంగా గుర్తుంచుకోండి. ఈ ఒక్క వాక్యము పై తీవ్రంగా చింతన జరిపి దానిలోని సారము భగవాన్ చెప్పిన హృదయంలో అహం అహం అని స్ఫురించేదే సత్యం అనే విషయం ఒకటిగానే ఉన్నట్లు అనుకున్నాను. దొరాబ్ నన్ను జిడ్డు కృష్ణమూర్తి వద్దకు తీసుకుని వెళ్ళినట్లే ప్రేమ్జీ కుమార్తె బొంబాయి నివాసి సూనా నికోల్సన్ నన్ను మొదటిసారి నిసర్గదత్త మహారాజ్ వద్దకు తీసుకుని వెళ్ళారు. సూనాను గౌరవ పురస్కారంగా కలవటానికి వెళ్ళినప్పుడు పది సంవత్సరాల కిందట వాళ్ళ సోదరుడు చేసిన విధంగానే ఆమె కూడా కారులోనికి ఎక్కమని ఉత్తర్వు జారీ చేశారు. కారు నడుపుతూ నన్ను నిసర్గదత్త మహారాజ్ అనబడే మహనీయుని వద్దకు తీసుకుని వెళ్తున్నానని ఆమె చెప్పారు. నాకెంతో ఆనందం కలిగింది. I am that అంటే సోహం అనబడే ఆయన బోధలను పదిలపరిచిన పుస్తకం గురించి గొప్ప ప్రశంసలు నేను విని ఉండటం చేత నేను ఆయన్ని చూడవలననే గొప్ప ఆసక్తితో ఉన్నాను. ఇప్పుడు అవకాశము అదంట అదే వచ్చింది. ఆ మహాత్ముడే నన్ను పిలుస్తున్నట్లుగా భావించాను. మేము మెట్లెక్కి మొదటి అంతస్తులోని ఆయన నివాసానికి వెళ్ళాం. ఆయన ఒక్కరే కూర్చుని ఉన్నారు. నేను ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశాను. ఆ మహాత్ముని సన్నిధిలో గాఢమైన ఆధ్యాత్మికపరమైన ప్రశాంతత ఖచ్చితంగా అనుభవంలోనికి వచ్చింది. ఆయన తన కుడి చేతిని పైకి ఎత్తి ఆశీర్వదించారు. ఆయన తల వెనుక గోడపై భగవాన్ యొక్క పెద్ద ఫోటో గోడకు తగిలించి ఉండటం నేను గమనించాను. ఒక ఆచారపరుడైన బ్రాహ్మణుడు మాంసాహార వంటకంను చూసిన విధంగా సాధకుడు దేహాత్మ బుద్ధిని చూడాలి. ఆయన ఆ వాక్యాన్ని మూడుసార్లు పలికారు. కంచు కంఠంతో ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ సూనా, నేను తన్మయత్వంలో మునిగిపోయాను. ఆ తర్వాత చాలా సంవత్సరాల పాటు మహారాజుతో నా అనుబంధం క్రమం తప్పక కొనసాగింది. మహనీయులకు నన్ను పరిచయం చేయటం అనేది వారి కుటుంబంలో అలవాటుగా మారి ప్రేమ్జీ కుమారులైన దొరాబ్జీ, హ్యూయాంగ్ పో, హ్యూయింగ్ నెంగ్ మరియు ఇతర జెన్ మాస్టర్ల గురువుల బోధలు గురించిన పుస్తకాలను నాకు ఇచ్చి వారి బోధలను నాకు పరిచయం చేశారు.
దొరాబు చిన్నతనంలో భగవాన్ వద్దకు వచ్చినప్పటివి రెండు ఆసక్తికరమైన సంఘటనలున్నాయి. దొరాబ్ను వారి తండ్రి గారు భగవాన్కు పరిచయం చేసినప్పుడు వారు కౌమార అవస్థలో ఉన్నారు. అంటే పదమూడు నుండి పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్నారు. ఉదయం ఆశ్రమ భోజనశాలలో ఇడ్లీలు వడ్డించినప్పుడు అవి ఆయనకు ఏమాత్రం రుచించలేదు. రెండవ రోజు ఉదయం ఫలహారానికి భోజనశాలలోనికి వెళ్ళుటకు ఆయన అంగీకరించలేదు. కానీ ఆయన తండ్రి పట్టుబట్టక పట్టుబట్టక గొప్ప అయిష్టతతో వారి తండ్రి గారి పక్కన కూర్చున్నారు. ఆశ్చర్యకరంగా ఇడ్లీలు వడ్డించినప్పుడు దొరాబ్జీ ఇష్టంగానే తిన్నారు. విషయం ఏంటంటే ముందు రోజు దొరాబ్ ఇడ్లీలను ఏమాత్రం ఇష్టక ఇష్టపడకపోవడము భగవాను గ్రహించారు. అందుకని ఆయన వంటవారితో ఇడ్లీలకు బాగా నెయ్యి రాసి నిండుగా పంచదార చల్లమని చెప్పారు. అందుకే ఒకప్పుడు అయిష్టంగా అనిపించిన ఇడ్లీలు ఒక ప్రఖ్యాత పార్సీ వంటకంలాగా అనిపించాయి. అటువంటి పార్సీ వంటకం గురించి భగవాన్కు ఎలా తెలిసిందో అని తండ్రి కొడుకులు ఆశ్చర్యపోయారు. మరొక పర్యాయము హాలు బయట దొరాబ్ నిద్రిస్తున్నాడు. భగవాన్ అటుగా వెళ్తున్నారు. దొరాబు భగవాన్ను దర్శించుకొని ఆయన ఆశీర్వాదం పొందవలనే ఆతృతతో ప్రేమ్జీ కుమారుని మేల్కొల్పుటకై అతని వైపు వడివడిగా వెళ్ళసాగారు. అప్పుడు భగవాన్ ఆయనకు సైగ చేసి నెమ్మదిగా చిన్న గొంతుతో అతన్ని మేల్కొల్పవద్దు, అతనంతటా అతనినే మేల్కొల్పనివ్వండి అన్నారు. ఇది మనందరికీ ఉపదేశం కాదా? ఎవరూ మరొకరిని సత్యంలోనికి మేల్కొల్పలేరు. ఎవరికి వారే హృదయంలోనికి మునుగుట ద్వారా సత్యాన్ని గ్రహించాలి అనేదే భగవాన్ బోధ. రేపు ఇంకొక శిష్యుడి గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.